Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది కోటి ప్రమిదలతో శ్రీరామచంద్రుని చిత్రాన్ని ఏ విధంగా మలిచారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కోటి ప్రమిదలకు రంగులు పూసి అయోధ్య రామ మందిరాన్ని శ్రీరామచంద్రుని చిత్రాన్ని నేలపై చిత్రించి అంతా రామమయం అనే విధంగా చిత్రాన్ని ఏ విధంగా మలిచారో ఒక్కసారి చూడండి. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము. ఇది ఫ్రెండ్స్, శ్రీరామచంద్రుని కోటి దీపాలతో ఏ విధంగా మలిచారు అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను.